యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కర్రి వెంకటయ్య ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పోలీసులు అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ప్రశ్నించిన వారిపై విచక్షణారహితంగా దాడులు చేస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై థర్డ్ డిగ్రీ పెట్టి హింసించిన పోలీస్ అధికారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట పీఏసీఎస్ చైర్మన్ ఇమ్మడి రామ్రెడ్డి, యాదగిరిగుట్ట బీఆర్ఎస్ అధ్యక్షుడు బాపట్ల నరసింహ, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి తెలంగాణ తల్లి విగ్రహం బస్టాండ్ పక్కబట్టి ఉన్న దగ్గర మరి వేలే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు మరి డబ్బాలేసి కిరాయికిచ్చుకునే పరిస్థితి వస్తే అక్కడ కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మరి ఇక్కడ తెలంగాణ విగ్రహం ఉంది, ఇక్కడ మనము దండలేయాలన్నా మరి ఇక్కడ జెండా ఎగరేయాలన్నా ఇబ్బంది అవుతుంది, అడ్డ అడ్డ తీసేయాలని చెప్పేసి అక్కడ ఆపరేషన్ చెప్తే వాళ్ళ మీద పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకపోయి కారం పొడి పోసి మరి లబ్బర్ తోటి కొట్టడం జరిగింది ఘోరంగా. మరి వాళ్ళు సావు బతుకులో ఉన్న సందర్భంలో మరి మాకు ఫోన్ చేస్తే మేము పోయి మాట్లాడడం జరిగింది. మరి ఏ రోజు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఒక్క వ్యక్తి మీద కూడా అన్యాయంగా దెబ్బలు కొట్టలే. మరి మూడు రోజులకే మరి టీఆర్ఎస్ వాళ్ళను అనగదొక్కాలని కారం పొడి పోసి కొట్టడం జరిగింది. ఇది మరి దౌర్జన్యం. ఎమ్మెల్యే మరి ఇవన్నీ కూడా దౌర్జన్యం చేపించి మరి సిఐ గారు ఇవన్నీ చేపిస్తా ఉన్నాడు. కాబట్టి మీరు దయచేసి మరి వెంటనే ఎవరైతే కారం పొడి కోసి కొట్టిర్రో కానిస్టేబుల్ కానీ అక్కడ ఎస్ఐ కానీ వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి.
కాదు, పోలీస్ అనే వ్యవస్థ అనేది అందరికీ సమానము.
ఆ కడిగిపించారు మళ్ళా
పబ్లిక్ సొమ్ముతో సర్వీస్ చేస్తారు కాబట్టి, పబ్లిక్ సర్వీస్ చేస్తారు కాబట్టి, ప్రజల సొమ్ముతో చేస్తారు కాబట్టి పోలీసు వాళ్ళు న్యాయబద్ధంగా కూడా చట్టం అందరికీ సమానం ఉండాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము.
మళ్ళా కడిగిపించారు కడిగిపించారు మళ్ళా కడిగిపించారు.
ఇలాంటి కేసీఆర్ కూడా ఇదివరకు ఎన్నడూ కూడా వేయలేదు ఈ దౌర్జన్యము. కాబట్టి పోలీసు వాళ్ళ జులుము కూడా తగ్గించుకుంటే బాగుంటది. ప్రజల సొమ్ముతో వాళ్ళు జీతాలు తీసుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా సంస్కారంగా ఉంటేనే మంచిది అని మా ఉద్దేశం.
తెలంగాణ తల్లి విగ్రహం ముంగట అక్రమంగా షెడ్లు వేయడం జరగడం జరుగుతుంది. మేము చూసుకుంటూ ఫస్ట్ నుంచి పార్టీ కోసము, పార్టీ కార్యక్రమాల కోసము ఆ స్థలాన్ని కేటాయించి దాంట్లో ఎవ్వరు ఏ షెడ్ వేయకుండా కాపాడదామని మేము అనుకున్నాము.
కాదు, పోలీస్ అనే వ్యవస్థ అనేది అందరికీ సమానము.
ఆ కడిగిపించారు మళ్ళా
పబ్లిక్ సొమ్ముతో సర్వీస్ చేస్తారు కాబట్టి, పబ్లిక్ సర్వీస్ చేస్తారు కాబట్టి, ప్రజల సొమ్ముతో చేస్తారు కాబట్టి పోలీసు వాళ్ళు న్యాయబద్ధంగా కూడా చట్టం అందరికీ సమానం ఉండాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము.
మళ్ళా కడిగిపించారు కడిగిపించారు మళ్ళా కడిగిపించారు.
ఇలాంటి కేసీఆర్ కూడా ఇదివరకు ఎన్నడూ కూడా వేయలేదు ఈ దౌర్జన్యము. కాబట్టి పోలీసు
కార్యకర్తలపై పోలీసులు, కార్యకర్తలపై పోలీసులు.